హలో అండి, నమస్తే. Welcome back to our channel Sai Devi natural home. ఎలా ఉన్నారండి అందరూ? మేమైతే బాగున్నామండి. మీరు ఎలా ఉన్నారనేది కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే నేను ఈరోజైతే పాలకూర పప్పు చేశానండి. చాలా ఈజీగా నా స్టైల్లో సింపుల్గా అయితే చేశానండి. కమ్మగా చాలా బాగుంటుందండి పప్పు అయితే ఇది. అయితే ప్రాసెస్లోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇదిగోండి పప్పు అయితే నేనైతే శుభ్రంగా కడిగేసి ఒక అరగంట సేపు అయితే నానబెట్టానండి. అలాగే పాలకూర, కొద్దిగా పచ్చిమిర్చి, టమాటా అండి. టమాటా ఆప్షనల్ అండి, వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. ఇందులో అయితే పసుపు వేస్తున్నానండి. అలాగే కొద్ది కారం వేస్తున్నానండి. ఎలాగో పచ్చిమిర్చి వేస్తున్నాను కాబట్టి కొంచెం సరిపోద్ది. ఇందులో లైట్గా ఆయిల్ అండి. వేసేసానండి పాలకూర, టమాటా, పచ్చిమిర్చి కూడాను. ఇప్పుడు ఇందులోకి కావాల్సినన్ని వాటర్ అనేది వేసుకోవాలండి, కొంచెం ములిగేంత వరకు. ఆల్రెడీ కొన్ని నీళ్ళు వేసాను కాబట్టి ఇంతకుముందు, ఇప్పుడు కొన్ని వాటర్ అయితే వేసానండి. ఇప్పుడైతే దీన్ని కుక్కర్ మూత పెట్టేస్తానండి. ఇదిగోండి, గ్యాస్ వెలిగించుకుని కుక్కర్ మూత పెట్టేసానండి.
ఒక 3 విజిల్లు వచ్చిన తర్వాత ఆపేసుకోవచ్చండి. అందులోకి కమ్మట వాసన వస్తుంది, అప్పుడు ఆపేసుకోవచ్చు.
పప్పు అయితే ఉడికిపోయిందండి, మంచి స్మెల్ వస్తుంది లోపటి నుంచి. ఇప్పుడు నేను గ్యాస్ ఆఫ్ చేస్తున్నానండి. ఇది పై ఆవిరిపోయేంత వరకు ఉంచుతానండి. అప్పుడు మూత తీద్దాం, గాలి మొత్తం పోయాక. తాలింపు సరుకులు అయితే వెల్లుల్లిపాయ దంచి తీసుకున్నానండి. అలాగే 2 ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అండి, అంత ఫ్రెష్ లేదు, కొద్దిగా కొత్తిమీర అండి. ఇదిగోండి, గాలంతా పోయింది కదా, ఇప్పుడు కుక్కర్ మూత తీద్దాం.
దీన్ని ఒకసారి అయితే మెదిపేస్తానండి ఇలాగా. ఇదిగోండి, దీనికి తగినంత ఉప్పు అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. తాలింపుకి అయితే గిన్నె తీసుకున్నానండి. ఒక స్పూన్ ఆయిల్ అనేది వేస్తున్నాను. ఇదిగోండి, గ్యాస్ వెలిగించుకుని గ్యాస్ మీద అయితే పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే కాగిందండి. ఫస్ట్ వెల్లుల్లిపాయ, ఆవాలు, జీలకర్ర అండి, ఎండుమిర్చి, అమ్మ ఎంత మొత్తం చెదిరిపోయింది. పైన అయితే కొద్దిగా కొత్తిమీర చల్లుతున్నానండి.
అంతేనండి, సింపుల్ వేలో నా స్టైల్లో పాలకూర పప్పు అనేది రెడీ అయిపోయిందండి.
ఆ వేడి వేడి అన్నంలో నెయ్యి ఆవకాయ వేసుకుని తింటే బాగుంటుంది కదండి. ఓకేనండి, మీకు కనుక మన వీడియోస్ కనుక నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఓకేనండి, thank you for watching అండి. Thank you so much అండి.